వంకాయ తెలుగువారు ఎక్కువగా ఇష్టపడే కూరగాయలో వంకాయ ఒకటి. అందుకే వంకాయ వంటి కూరయు, పంకజముఖి సీత వంటి భార్యామణియున్, శంకరుని వంటి దైవము, లంకాధిపు వైరి వంటి రాజును కలరే అని ఒక కవి ఊరకే అనలేదు. అలాంటి వంకాయతో 36 రకాల వెరైటీస్ చేయవచ్చని అందులో మనమైతే 9 వెరైటీస్ అయితే చేసాము. ఇవాళ అయితే 10వ వెరైటీ సింపుల్గా గుత్తి వంకాయ అయితే చూసేద్దాం. అది ఇది కాదు, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా కావాల్సినన్ని వంకాయలు అయితే తీసుకోవాలి. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్న ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఇవాళ అయితే ఒక కాల్ కేజీ 250 గ్రామ్స్ వంకాయలతో కర్రీ చూద్దాం. తీసుకున్న వంకాయల్ని వాటి తోకల్ని కట్ చేసి మధ్యలో ఈ విధంగా కట్ చేశాక లోపల పాడైపోయినవి ఉంటే పక్కకు తీసేసి వీటిని సాల్ట్ వేసిన నీటిలో వేసుకోవాలి. ఈ కర్రీకే కాదు, వంకాయల్ని ఎప్పుడు కట్ చేసినా ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా ఉండడానికి కట్ చేసిన వెంటనే సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న వంకాయలకి సరిపడా కొంచెం చింతపండును నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న కాల్ కేజీ వంకాయలకైతే నిమ్మకాయ సైజులో సగం చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. సరే, ఈ చింతపండు నానడానికి పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఈ వంకాయల్ని నీళ్లు ఏమాత్రం లేకుండా వేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో ఉంచి ఈ వంకాయలన్నీ అన్ని వైపులా సమంగా మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి వేయించుకోవాలి. సరే, ఈ వంకాయలు మగ్గేలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ఇక్కడ మూత పెట్టే ముందు గుర్తుంచుకోవాలి, ఈ వంకాయల్ని లో ఫ్లేమ్లోనే మాడకుండా వేయించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ వంకాయలు వేగేలోపు పక్కన మరో కడాయిలో ఒక గుప్పెడు చూడండి ఈ మాత్రం పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి దాదాపుగా ఒక 3-4 స్పూన్స్ దాకా ఉంటాయి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 60-70% వేగేదాకా వేయించుకోవాలి. పల్లీలు అనేవి చూడండి చూడ్డానికి ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ధనియాలను కూడా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. పల్లీలు అనేవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ధనియాలు కానీ తర్వాత వేసే నువ్వులు కానీ తొందరగా వేగుతాయి కాబట్టి అవి ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాల్సి ఉంటుంది. ధనియాలు కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ నువ్వులు కూడా లైట్గా రంగు మారి వేగేదాకా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఫైనల్గా చూడండి, ఇవి రంగు మారి ఈ విధంగా బాగా వేగాయి అనుకున్నాక ఇవి చల్లారిన తర్వాత ఈ పల్లీలకు మాత్రం పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
నేను తీసుకున్న ఈ మసాలాలు మొత్తం కాల్ కేజీ వంకాయలకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. వంకాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలాలు ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఒక 7-8 దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి, మీడియం సైజు ముక్కలు. 6-7 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అల్లం ముక్క చిన్న ముక్క వేసుకోవాలి. కారం రుచికి సరిపడా తీసుకున్న వంకాయలు ఇందులోని మసాలాలకు సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని నీళ్లు పోయకుండా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చింతపండును నీళ్లతో సహా వేసుకోవాలి. నీళ్ళు అనేవి మరీ ఎక్కువ పోయకుండా ఈ మసాలా మొత్తం మెత్తని పేస్ట్లా అవడానికి కొంచెం నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. దాంతోపాటుగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సరే, ఈ మసాలా పక్కన పెట్టేసి వంకాయల సంగతి చూద్దాం. ఒక పక్క మసాలా రెడీ చేసుకుంటూనే వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వంకాయలు అనేవి ఈ విధంగా అన్ని వైపులా బాగా వేగిపోయి ఉండాలి. మూత పెట్టి వేయించాం కాబట్టి ఆ ఆవిరితోనే వంకాయలు అనేవి దాదాపుగా ఒక 90% వరకు ఇక్కడే ఉడికిపోయి ఉంటాయి. ఈ విధంగా వేగిన ఈ వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఆయిల్ లేకుంటే ఆయిల్ వేసుకోవాలి. నాకైతే ఇందాక వేసుకున్న అదే ఆయిల్ అయితే సరిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ మసాలాను లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలాలో ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసాం కాబట్టి అవి వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. దాంతోపాటుగా ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, మసాలా అనేది ఈ విధంగా కొంచెం దగ్గర పడి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందులోకి మసాలా గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి తగినన్ని నీళ్లు వేసి వేసుకోవాలి. తగినన్ని నీళ్లు అంటే కర్రీ అనేది ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఫైనల్గా గ్రేవీ అనేది పలచగా ఉండాలా లేదా కొంచెం థిక్గా ఉండాలా అన్న దాన్ని బట్టి ఇక్కడ కావాల్సినన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి రెడీగా పెట్టుకున్న ఈ వంకాయలు వేసుకోవాలి. వంకాయ కర్రీ అంటేనే గ్రేవీలా ఉండాలి కాబట్టి నీళ్లు మరీ ఎక్కువ వేయకుండా చూడండి, చూడ్డానికి ఈ మాత్రం గ్రేవీ ఉండేలా నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక చిన్న టీ కప్పుతో 3 కప్పుల దాకా నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ కర్రీ అనేది ఉడికి కొంచెం చల్లారిన తర్వాత ఈ గ్రేవీ అనేది ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. మూత పెట్టాక ఈ మసాలాలు మొత్తం ఈ వంకాయకి పట్టేంత వరకు లో ఫ్లేమ్లోనే ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఒక 3-4 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఈ విధంగా ఉడుకుతున్న ఈ వంకాయ కర్రీలో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా వంకాయ కర్రీ అనేది చూడండి, ఈ మాత్రం గ్రేవీ చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. ఇలా రెడీ అయిన ఈ వంకాయ కర్రీని రైస్, చపాతీ, రోటీ, రాగి ముద్ద ఎటువంటి కలర్ రైస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.